నమస్తే, DRB NEWS కు స్వాగతం. గురుకుల పాఠశాలలో ప్రిన్సిపాల్ వేధింపులకు గురిచేస్తుందని రోడెక్కి విద్యార్థినుల రాస్తారోకో. కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా తీర్యాని మండల కేంద్రంలోని గురుకుల ఆశ్రమ బాలికల పాఠశాల విద్యార్థినుల నిరసన. పాఠశాలలో త్రాగునీరు లేక ఇబ్బంది పడుతున్నామని, ప్రిన్సిపల్ తమను వేధిస్తోందని రోడ్డుపై బైఠాయించిన విద్యార్థినులు.
సార్ సార్ మరి మేము ఎంత మేము అసలు హాస్టల్కి ఎందుకు వచ్చినామని అనుకుంటారు సార్. ఉన్న వాళ్ళకి కూడా విరక్తి అవుతుంది.
ఇప్పుడు వాటర్ ఎన్ని రోజుల నుంచి, అంటే వాటర్ కంటిన్యూ ఉందా?
ఏమన్నా అడగడానికి వెళ్తే టెక్స్ట్ బుక్లు పట్టుకొని కిందికి రమ్మంటున్నారు సార్. మాకు ప్రతి ప్రతిగా మొత్తం స్టడీనే అంటున్నారు.
స్పోర్ట్స్ కు సంబంధించిన ఏమన్నా ఉన్నాయా?
ఏ టైంలో ఏం చేపిస్తలేదు.
మొన్న ఫేర్వెల్ గురించి వెళ్తేనే టెక్స్ట్ బుక్లు పట్టుకొని కిందికి రమ్మన్నారు. విత్ ఇన్ ఫోర్ క్వశ్చన్స్ ఇస్తారు sir. With in five minutes లో నేర్చుకోండి అంటే ఎట్లా నేర్చుకుంటారు?
నైన్టీ నైన్ మార్క్స్ ఎవరికి వస్తారో వాళ్ళు నెలకు ఒకసారి.
ఎన్నో అని పోయినాం మేడం దగ్గర పోతే కూడా ఏం పట్టించుకుంటలేరు సార్. ప్రిన్సిపల్ మేడం మా ప్రిన్సిపల్ మేడం అసలు ఏం పట్టించుకుంటలేరు. మేడం కి చెప్తేనేమో ఏం రా మీరే చేసుకోవాలి అది అన్ని మేము చూసుకుంటే మళ్ళీ మమ్మల్ని అంటారు మేడం మీరు ఎక్కించి చెప్తున్నారు అంటారు.
దేని గురించి మాట్లాడినా మేడం, ఇప్పుడు మేము నైన్త్ క్లాస్ వెళ్ళి మాట్లాడితే మాత్రం any time ninth class ninth class ninth class అంటారు.
మళ్ళీ వీక్లీ వన్స్ వస్తారు sir.
బాగా టార్గెట్ చేస్తున్నారు సార్.
ప్రిన్సిపల్ మేడం ప్రాపర్ గా రారు.
నైన్త్ క్లాస్ వాళ్ళని టార్గెట్ మేడం టార్గెట్ చేస్తున్నారు.
ఉమ్.
మేడం కూడా మేడం కూడా ఒకసారి వస్తారు సార్.
వీక్లీ వీక్లీ ఒకసారి వచ్చినట్టు వెళ్తారు సార్. ఇప్పుడు మమ్మల్ని మేము ఎట్లా వస్తున్నామని ఎంత టార్గెట్ చేస్తారు మరి?
మేడం కి nine eight fifty five K eight fifty K ఇక్కడ ఉండాలి మేడం. కానీ మేడం
సెకండ్ బస్ వస్తారు ప్రిన్సిపల్ మేడం, సెకండ్ బస్ వస్తారు సార్.
ప్రిన్సిపల్ మా ఆల్ ఆల్ స్టాఫ్ టీచర్స్ ఏమో నైన్ కి వస్తారు, కానీ మేడం మాత్రం టెన్ కి వస్తుంది.
రోజు కూడా రారు. మొన్న
మేడమే ఫస్ట్ రావాలి, మేడం ఫస్ట్ రాదు.
స్టాఫ్ టీచర్స్ స్టాఫ్ టీచర్స్ వస్తారు, పీటీ మేడమ్స్ వస్తారు, కానీ ప్రిన్సిపల్ మేడం రాకుంటే ఎట్లా సార్?
వస్తారు, అందరు వస్తారు, సార్. ఆ మేడం ముందుండి ప్రేయర్ చెప్పాలి, ఏం చెప్పాలి, కానీ ప్రేయర్ ఫోటో మాత్రం పెట్టాలి పెట్టాలంటది. ఏం మేడం ఉండి పెడతారు సార్? ప్రిన్సిపాల్ మేడం లేదు, ఎవ్వరు లేరు. డ్యూటీ మేడం వస్తారు వెళ్తారు, ప్రిన్సిపాల్ మేడం రావాలని ఆమె ఆమెకి ఇట్లా తెలియదా సార్?
ఈ రోజు మేము ఇక్కడ వచ్చిన మళ్ళీ మాకు టీసీ ఇచ్చినా పర్లేదు సార్, కొట్టినా పర్లేదు, కానీ మేము ఇక్కడ నుంచి కదలం అంతే.
లేదు సార్. మాకు.